హాయ్ అండి, this is Vasu, Vasu Properties. ఇప్పుడు మీ ముందుకి the best investment సైట్తో వచ్చానండి. అదేవిధంగా వెంచర్ ప్లాన్ చేసుకున్నటువంటి ఇన్వెస్టర్లకు కూడా అల్టిమేట్గా మంచి the best land అనుకోవచ్చు. So that don't skip the video till the end. వీడియోలోనికి వెళ్తే ఈ విధంగా తార్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి పొలం, that land చుట్టూతా ఈ విధమైన సెక్యూర్డ్ ఫెన్సింగ్తో తార్ రోడ్ ఫేసింగ్తో వెంచర్ వేసినప్పటికీ కూడా వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేటువంటి వెసులుబాటు ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఎందుకంటే ఇళ్ళ మధ్యలో tar road facing, power supply అన్ని ఫెసిలిటీస్ ఉండి in front site in front వచ్చేసి ఎయిటీ ఫీట్ రోడ్డు. ఇన్వెస్టర్లకి this is the best site అండి. అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం తర్వాత ఇటువంటి తార్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి పొలాలు మంచి అప్రిషియేషన్స్లో గుంటూరు కృష్ణా మార్కెట్ అదిరిపోయే మార్కెట్ అయితే నడుస్తుందండి. అదేవిధంగా పూలింగ్లో ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా రైతులు ఇన్నాళ్ళు వేచి చూసినందుకు వారికి మంచి అప్రిషియేషన్స్లో పూలింగ్లో ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా మంచి మార్కెట్ జరుగుతుంది. ఈ ప్రభుత్వం యొక్క అవుటర్ రింగ్ రోడ్స్ కానీ నేషనల్ హైవేస్ కానీ ఉన్నటువంటి ప్రపోజల్స్లో ఉన్న లొకేషన్స్ ఊర్లన్నీ కూడా తార్ రోడ్తో ఉన్నటువంటి పొలాలన్నీ కూడా మంచి మార్కెట్ జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి తార్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి ల్యాండ్ అండి. పదహారు ఎకరాలు. వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు కూడా వెసులుబాటు ఉన్నటువంటి ల్యాండ్ అండి. వెంచర్ వారికి ఇటువంటి ల్యాండ్ దొరకటం కూడా చాలా అరుదు. దట్టు మనం ఇప్పటి వరకు వేసినటువంటి వెంచర్లో కూడా వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేటువంటి వెసులుబాటు ఉన్నటువంటి పొలాలు స్థలాలు కూడా చాలా అరుదు. ఇది వాటికి భిన్నంగా ఎనభై అడుగుల రోడ్ ఫేసింగ్తో పవర్ సప్లై, ఇళ్ల మధ్యలో వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు. That total ఎన్విటీస్ అన్నీ కూడా లైక్ సూపర్ మార్కెట్స్ కానీ స్టోర్స్ కానీ మొత్తం స్కూల్స్ కానీ మాల్స్ కానీ అన్నీ కూడా far from three kilometres or four kilometre డిస్టెన్స్లో ఉన్నటువంటి లొకేషన్లు అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇది వచ్చేసి మనకి పదహారు ఎకరాలండి. దాదాపుగా రోడ్ ఫేస్ ఎనిమిది వందలు ఉన్నటువంటి కొలతలతో ఈ విధమైన చుట్టూత పొలం చుట్టూతా కూడా ఫెన్సింగ్ వేసి సెక్యూర్డ్గా ఉన్నటువంటి ఒకటే బిట్టు మనకి డైరెక్ట్ పార్టీ సేల్ అండి ఇది. ఈ సైట్ వచ్చేసి krishnadistrict vijayawada నుంచి థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్నటువంటి mylavaram లో అయితే వస్తుంది ఇది. ఆ విధమైన తార్ రోడ్ ఫేసింగ్తో ఇళ్ళ మధ్యలో మొత్తం అటువంటి లావిష్ కన్స్ట్రక్షన్ అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్స్కి ఇళ్ళకి ఆపోజిట్గా ఉన్నటువంటి ఈ land eighty feet road base చేసుకొని బస్ రూట్ ఫేస్ చేసుకొని ఉంటుంది. వెంటనే వెంచర్స్ వారికి అయితే మన్ నిజంగా మంచి మార్కెట్ చేసి మంచి అప్రిషియేషన్స్ ఉండేటువంటి ల్యాండ్ అనుకోవచ్చు. వెంచర్స్ వైజ్ వేస్తే దాదాపుగా హాట్ కేకుల్లాగా మార్కెట్ జరిగేటువంటి వెంచర్ అండి ఇది. mylavaram టు చంద్రగూడెం వెళ్ళేటువంటి రూట్లో జస్ట్ mylavaram పాస్ అవ్వంగానే ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ల్యాండ్ ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ ఆల్రెడీ ఉన్నటువంటి అవుటర్ రింగ్ రోడ్కి ఇది జస్ట్ టూ కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ mylavaram. ఈ విధమైన తార్ రోడ్ ఫేసింగ్తో ఉండి ల్యాండ్ బ్యాంక్ కోసం కూడా ఇద్దరు ముగ్గురుగా కలిసి తీసుకోవాలనుకునే వారికి కూడా this is the అల్టిమేట్గా బెస్ట్ సైట్ అండి. పదహారు ఎకరాలు కోటిన్నర అయితే చెప్తున్నారండి. దీనిలో లిటిల్ బార్గెన్ ఉంది మనకి డైరెక్ట్ పార్టీ సేలు. That రాబోయే ఐదు సంవత్సరాల్లో మనకి ఇటువంటి పొలాలు స్థలాలు ఎటువంటి మార్కెట్ చేయబోతున్నామో ఊహించలేము. ఎందుకంటే ఈ వచ్చినటువంటి గవర్నమెంట్లో కొత్త గవర్నమెంట్లో వచ్చిన రెండు మూడు నెలల్లోనే దాదాపుగా అదిరిపోయే మార్కెట్ అయితే మా మనం చూసాము. ల్యాండ్ బ్యాంక్ వైజ్గా ల్యాండ్ పర్చేసింగ్ కానీ సేల్స్ కానీ అమరావతి పరిసర ప్రాంతాల్లో మంచి మార్కెట్ అయితే నడుస్తుంది. అదేవిధంగా గుంటూరు కృష్ణా డిస్టిక్లు ఉన్నటువంటి national highways outer ring road base చేసుకున్నటువంటి ఇలాంటి స్థలాలన్నీ కూడా మంచి లాభాలు తెచ్చిపెట్టేటువంటి స్థలాలు అనుకోవచ్చు. మనకి ఇది డైరెక్ట్ పార్టీ సేల్ అంటే పదహారు ఎకరాలు, దాదాపు రోడ్డు ఫేస్ ఎనిమిది వందలు ఉంటుంది. లోతు అదేవిధంగా సమాన కొలతలతో తార్ రోడ్ ఫేసింగ్తో వెంచర్ వేసిన తక్షణం ఇల్లు కట్టుకునేటువంటి వెసులుబాటుతో ఉన్నటువంటి ల్యాండ్ ఇది.
ల్యాండ్ బ్యాంక్ బ్యాంక్ కోసం కూడా చూసేటువంటి ఇన్వెస్టర్లకు కూడా మంచి ఆప్షనల్ గల ల్యాండ్ అనుకోవచ్చు. vijayawada నుంచి థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి mylavaram, mylavaram నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ అండి చంద్రగూడెం. That Mylavaram ఎంట్రన్స్లో ఉన్నటువంటి ఊర్లన్నీ కూడా వెంచర్ చేసి ఆల్రెడీ మార్కెట్ జరిగినటువంటి పొజిషన్లో mylavaram ఉంటుంది. ఇది కూడా అందుకు ఉపయోగపడేటువంటి the best site. More డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. అవుటర్ రింగ్ రోడ్ పిక్చర్ కూడా ఈ విధంగా దీంట్లో పోస్ట్ చేయడం జరిగింది, గమనించవచ్చు. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu properties. Thanks a lot.